బీసీలంటే జగన్మోహన్ రెడ్డికి చులకన అని, అందుకోసమే తనపై అనర్హత వేటు వేశారని జంగా కృష్ణమూర్తి ధ్వజమెత్తారు. Guntur క్యాంపు కార్యాలయంలో గురువారం మీడియాతో జంగా మాట్లాడారు. సమాచారం కూడా ఇవ్వకుండా శాసన మండలి నుండి తనని తొలగించారని, జగన్మోహన్ రెడ్డి బీసీల అభివృద్ధికి అడ్డుపడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మద్దాళిగిరి, వంశీ లాంటి వారిపై ఎందుకు వేటు వేయలేదని ప్రశ్నించారు. పల్నాడులో అనిల్ కుమార్ యాదవ్ వచ్చిన తర్వాత అల్లర్లు అధికమయ్యాయని అన్నారు. ప్రజలంతా స్వచ్ఛందంగా ఎన్డీఏ కూటమికి పట్టం కట్టారని, చంద్రబాబు నాయుడు అవసరం రాష్ట్రానికి ఎంతైనా ఉందని గుర్తు చేశారు.
ఎందుకంటే ఈ రోజున శాసనమండలి చైర్మన్ గారు నా ఎమ్మెల్సీ పదవికి డిస్క్వాలిఫికేషన్ నోటీస్ ఇవ్వటం జరిగింది. ఇది నేను కక్షాదింపు చర్యగా భావిస్తున్నాను. కారణం ఏంటంటే, మౌఖికంగా నా యొక్క సమాధానం వినాలా. ఇటీవల సంబంధించి కూడా మాట్లాడినప్పుడు కూడా ఆయన మాట్లాడితే నా టైం అని కూడా అడగటం జరిగింది. ఆ తదుపరి మరలా కూడా టైం ఇచ్చినట్లయినా వచ్చి సమాధానం చెప్తాను కూడా మాట్లాడడం జరిగినప్పుడు కూడా నన్ను డిస్క్వాలిఫై చేయటం అనేది బీసీ వర్గాలని మమ్మల్ని అందరూ కూడా కక్షాదింపు చర్యలో భాగంగా డిస్క్వాలిఫికేషన్ చేసిందిగా నేను భావిస్తున్నాను. కారణం ఏంటంటే మీకు తెలియదు కాదు, ఈ రాష్ట్రంలో మొట్టమొదట కూడా పార్టీలోకి ఎవరు పెట్టినప్పుడు, ఎవరు కూడా పార్టీలోకి రానప్పుడు కూడా నేను జగన్మోహన్ రెడ్డి గారిని మద్దతు పలికా. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేయాలనే ఆలోచనతోనే పల్నాడు ప్రాంతం నుండి హైదరాబాద్ కూడా గాంధీ భవన్ వరకు కూడా పాదయాత్ర చేసి కార్యకర్తలతోని జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేయాలని కోరటం జరిగింది. ఆ జరిగిన పరిణామాలు మొత్తం కూడా మీకు తెలుసు. 2017-14 సంబంధించి కూడా 7,000 ఓట్లతో నేను డిఫీటెడ్ అయితే 4,700 సంబంధించి ఓట్లకు సంబంధించిన క్రాస్ ఓటింగ్ చేయటం ద్వారా నేను ఓడిపోవడం జరిగింది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట మాట్లాడారు. నర్సరావుపేట సంబంధించి నియోజకవర్గంలో కాసు మహేష్ రెడ్డి గారిని పార్టీలో చేర్చుకునేటప్పుడు నన్ను అడిగారు, కాసు మహేష్ రెడ్డి చేర్చుకుందామని. నేను ఏమాత్రం కూడా ఆయనకి సమాధానం చెప్పకుండా, నేను ముఖ్యమంత్రి కావాలన్నా నువ్వు ఎమ్మెల్యే కావాలన్నప్పుడు తప్పనిసరిగా మీ ముఖ్యమంత్రి కావటమే నా అవసరంగా, నా పదవి ముఖ్యం కాదనే ఉద్దేశంతో కూడా కాసు మహేష్ రెడ్డి గారిని ఆ రోజు పార్టీలో తీసుకోవడం జరిగింది. కాసు మహేష్ రెడ్డి గారిని పార్టీలో తీసుకున్నప్పుడు నర్సరావుపేటలో జరిగినటువంటి బహిరంగ సభలో ఆయన ప్రత్యక్షంగా ఏం మాట్లాడాడో మీరు వినండి.
నాకు నాన్న చనిపోయిన తర్వాత చంద్రన్న లాంటి వాళ్ళు నాకు నాన్నగా నిలబడిన వ్యక్తులు.
ఎట్టి పరిస్థితుల్లోనూ జగనన్నకు అన్యాయం జరగదు అని చెప్పి నేను చెప్తా ఉన్నా. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన 6 నెలలకే జగనన్న నా పక్కన కూర్చోబెట్టుకుంటా అని కూడా సభాముఖంగా మాట చెప్తా ఉన్నా.
ఇది ఆయన మాట్లాడిన అంటే అప్పుడు 6 నెలలకి, అంటే ఆ రోజున శ్రీనివాసరెడ్డి గారికి నర్సరావుపేట స్థానికంగా ఎమ్మెల్యే ఉన్నట్టు ఎమ్మెల్యే ప్రకటిస్తూ, ఆ తర్వాత మహేష్ రెడ్డి గారిని తీసుకొచ్చేసి గురజాల పంపిస్తూ, ఎమ్మెల్సీలు ఖాళీగా ఉన్నప్పుడు కూడా ఎలక్షన్ తరపున 6 నెలలకి తర్వాత నన్ను పక్కన కూర్చోబెట్టి మాట్లాడుతామంటే అలాగ పదవి లేనట్లే కదా, ఎమ్మెల్సీ సంబంధించి ఇవ్వాలంటే ఆలోచన లేనట్టే కదా. ఆ తర్వాత ఎందుకు ఇచ్చారు? రాష్ట్ర వ్యాప్తంగా తిరిగాం, బీసీ వర్గాలు ఐక్యతపరిచాం, బీసీ వర్గాలకు సంబంధించి జీవన విధానాలు, ఆర్థిక పరిస్థితులు మొత్తం కూడా అధ్యయనం చేసేసి ఏ విధంగా వారి జీవన విధానాల్లో మార్పు రావాలా, వాళ్ళ ప్రామాణిక జీవన ప్రమాణాలు ఏ విధంగా పెంపొందించాలో ఆలోచనతో ఆర్థికంగా అనేక విధాలు కూడా అధ్యయనం చేసిన పరిస్థితుల్లో బీసీ గర్జనలో ప్రకటించారు. అంటే బీసీ గర్జనలో ప్రకటించే కారణం ఏంటి? బీసీ గర్జనలో ప్రకటించినట్లయితే బీసీ వర్గాలకు ఒక విశ్వాసాన్ని, ఒక భరోసాని కలిగించడం కోసం అనేటువంటి విధంగా కూడా ప్రకటించడం జరిగింది.